హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ నేను డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఎలా వడపట్టుకోవాలో చూపిస్తాను అనమాట. చూడండి, ఇలా బ్లాక్ బ్లాక్ ఉన్నదంతా నేను అసలు ఆయిల్లోకి రాకుండా వడబట్టి చూపిస్తాను. ఇలాంటి ఒక ఫిల్టర్ తీసుకొని, స్టీల్ ఫిల్టర్ అనమాట. ఆయిల్ మొత్తం చల్లారినాకనే మనం వడబట్టుకోవాలి. ఇలా కాటన్ తీసుకొని దానికి కొంచెం ఇట్లా ప్రెస్ చేసి మనము ఆయిల్ వడబట్టుకోవాలి. ఈ కాటన్కి ఆ బ్లాక్నెస్ అంతా కాటన్ పట్టేసుకుంటుంది, మనకు జార్లోకి రాదనమాట. నీట్గా వస్తుంది, మనకు ఫ్రెష్ ఆయిల్ ఎలా ఉంటుందో అలానే వచ్చేస్తుంది. ఇంకొకటి, ఈ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ని మనం వడబట్టుకున్న తర్వాత 2-3 టైమ్స్ యూజ్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే పోపులకు కానీ జస్ట్ చిన్న చిన్న కర్రీస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలామంది ఇలా ఈ టిప్ తెలియక వేస్ట్ చేస్తుంటారు ఆయిల్, దానివల్ల ఎంతో ఆయిల్ వేస్ట్ అవుతుంది. కాబట్టి ఇలా డీప్ ఫ్రై చేసిన ఆయిల్ని ఇలా వడబట్టుకోండి, మనకు మళ్ళీ మళ్ళీ యూజ్ అవుతుంది అనమాట ఈ ఆయిల్. నేనైతే ప్రతిసారి ఇలానే ఆయిల్ వడబట్టుకొని యూజ్ చేస్తాను. ఇవాళ మీ అందరి కోసం ఈ టిప్ చూపిస్తున్నాను. ఎలా ఉందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా వచ్చిందో జార్లో, కొద్ది కూడా మనకు అది బ్లాక్ అనేది పడలేదు కొద్ది కూడా. చూడండి. ఇంకొకటి, ఆయిల్ వడబాసేటప్పుడు కంపల్సరీ ఆయిల్ మొత్తం చల్లార్చిన తర్వాతే వడబట్టుకోండి. ఓకేనా friends? Thank you for watching. Thank you. Please subscribe my channel. First time ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you so much.